బోండా నాయకత్వం, ప్రజానేత బోండా నాయకత్వం, పేద ప్రజల ఆశాజ్యోతి బోండా నాయకత్వం, వర్ధిల్లాలి బోండా నాయకత్వం, బోండా నాయకత్వం.
కూడా వేదిక మీదకి రావాలి, ఎందుకంటే మాకు కూరగాయలు ఇవ్వాలి రేపు పొద్దున. రండి. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడి, కూర్చోండి మీరు కూడా, పదమూడు నెలల్లో ప్రజలకి ఏం చేశాం? ఆ రోజు ఎన్నికల్లో మేము ప్రచారంలో చెప్పినటువంటి హామీలు నమ్మి మాకు ఓట్లు వేశారు. ఈ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో కృష్ణా జిల్లాలోనే దాదాపు డెబ్బై వేల మెజార్టీతో నన్ను గెలిపించారు. పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్నిని కూడా అదే మెజార్టీతో గెలిపించారు. అట్లాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూటమి అభ్యర్థులు నూట అరవై నాలుగు సీట్లతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. మేమందరం ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యాం. మరి అధికారంలోకి వచ్చినాక మేము ఏం చెప్పాం ఎన్నికల ముందు, ఏమి నెరవేర్చాం, దానివల్ల ప్రజలకి, పేద వర్గాలకి, ముఖ్యంగా మా చెల్లెళ్ళకి, మా అక్కలకి, తల్లుల్లాంటి వయసు ఉన్నటువంటి వృద్ధులకి ఏం మేలు జరిగింది? గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో నేను మొట్టమొదటిసారి శాసనసభ్యుడిని అయ్యా. విభజించబడిన ఆంధ్రప్రదేశ్కి ఆ రోజు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బాధ్యతలు చేపట్టాడు, విడిపోయిన ఆంధ్రప్రదేశ్కి. ఆ రోజున తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక వచ్చే నాటికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు రెండు వందల రూపాయలు ఇచ్చేవాడు. రెండు వందల రూపాయలు పింఛను వృద్ధులకి, వితంతువులకి రెండు వందల రూపాయలు, వికలాంగులకి ఐదు వందల రూపాయలు ఇచ్చేవాడు ఆ రోజు. దాంట్లో సగం మందికి పెన్షన్ వస్తే సగం మందికి పింఛను వచ్చేది కాదు.
ఆ రోజు నేను రెండు వేల తొమ్మిదిలో ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వచ్చినప్పుడు ఆ రెండు వందల రూపాయలు కూడా రాక వృద్ధులు వితంతువులు అల్లాడిపోతూ ఉంటే నా సొంత డబ్బులతో ఐదు వేల మందికి ఆ రోజు ఈ నియోజకవర్గంలో వివిధ డివిజన్లో పింఛన్లు ఇచ్చాం. నెలకి పది లక్షల రూపాయలు ఇచ్చేవాడిని ఆ రోజు సొంత డబ్బులతో. తర్వాత చెప్పాం, రేపు అధికారంలో రాగానే వెయ్యి రూపాయలు పింఛను పెంచుతామమ్మా, మీ అందరికీ కూడా ఆరు ఎవరికైతే పింఛన్లు రావట్లేదో వాళ్ళందరూ కూడా వెయ్యి రూపాయలు పింఛను ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం తొలిసారి శాసనసభ్యుడైనాక రెండు వేల పద్నాలుగులో అందరికీ రెండు వందల రూపాయలు పింఛను మొట్టమొదటిసారి ప్రభుత్వం దిగేలోపు రెండు వేలు చేసిన ఘనత ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది వాస్తవం. తర్వాత ఒక ఆయన వచ్చాడు, నేను మూడు వేలు చేస్తాను పింఛను, చంద్రబాబు రెండు వేలు ఇస్తున్నాడు అన్నా. మళ్ళీ అందరూ నమ్మి ఆయనకు ఓట్లు వేశారు. మూడు వేలు చేయడానికి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు తాగిచ్చి ఐదు సంవత్సరాల్లో రెండు వందల యాభై రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు చేశాడు. అంటే ఆయన ఇచ్చినట్టు లేదు, మనం తీసుకున్నట్టు లేదు. ఇది వాస్తవం. సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెట్టుకొని నానా ఇబ్బందులు పెట్టి పెంచాడు. తర్వాత మేము చెప్పాం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు మీ ఇంటింటికి వచ్చి రేపు మన ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వంగానే మీ అందరికీ మూడు వేల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తామని చెప్పాం. అందరూ ప్రజలు నమ్మి ఓట్లు వేశారు. ఇచ్చిన మాట ప్రకారం జూలైలో ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు కూడా జూలైలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు ఆయన. కానీ చెప్పిన మాట ప్రకారం మేలో ఎన్నికలైన ఏప్రిల్ నెల నుంచే మీ అందరికీ పింఛన్లు పెంచి ఏప్రిల్ నెల వెయ్యి రూపాయలు, మే నెల వెయ్యి రూపాయలు, జూన్ నెల వెయ్యి రూపాయలు కలిపి జూలైలో ఏడు వేలు ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇది వాస్తవం. ఇది ఎవరికి జీర్ణమైనా నమ్మినా నమ్మకపోయినా ఏడు వేల రూపాయలు ఆ రోజు జూలైలో పింఛన్ తీసుకొచ్చి ఇంటి ముందుకు ఇచ్చాం. చాలామంది చాలా మాటలు చెప్పారు, తెలుగుదేశం వస్తే ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు ఎవరు, అక్కడ రమ్మంటారు ఇక్కడ రమ్మంటారు, అది చెప్తారు ఇది చెప్తారని చెప్పారు. మేము చెప్పాం, నాలుగు వేల రూపాయల పింఛను పెంచుతాం, మళ్ళీ ఇంటి దగ్గరికే పింఛను తీసుకొచ్చి ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు దాదాపు ఈ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు వేల మందికి, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఏడు మందికి ప్రతి నెల పదకొండు కోట్ల పంతొమ్మిది లక్షల ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల పింఛన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. వృద్ధులకి వితంతులకి మూడు వేలు నాలుగు వేలు చేశాం. వికలాంగులకి మూడు వేల రూపాయలు పింఛను ఆరు వేల రూపాయలు చేశాం. బెడ్ రీడను మంచం మీద నుంచి లెగలేని వాళ్ళకి పదివేల రూపాయలు చేశాం. తలసేమియా లాంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు చేశాం. ఇది భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా కూడా అమలు కానటువంటి పింఛన్లు మన రాష్ట్రంలో ఇక్కడ అమలవుతా ఉన్నాయనే విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తాం. ఇది ఒక చరిత్ర, గుర్తుపెట్టుకోవాలి మీరు కూడా. ఎవరు వల్ల మనకి మేలు జరిగింది? రెండు వందల రూపాయలు ఇచ్చే పింఛను రెండు వేలు చేసింది ఎవరు? మళ్ళా ఇవాళ నాలుగు వేలు చేసేది ఎవరు? నాలుగు వేలు ఇంటి దగ్గరికి ఎవరు తీసుకొచ్చి ఇస్తున్నారు అనేది మనం గుర్తుపెట్టుకోవాలమ్మా. అన్నం పెట్టిన చేయిని మనం మర్చిపోకూడదు. అంతేకాదు, ఎన్నికల ముందు చెప్పాం, గెలిచిన తర్వాత ప్రతి మహిళకి మూడు గ్యాస్ బండ్లు ఇస్తామని చెప్పాం. ఇవాళ దీపం పథకం కింద ప్రతి అక్క చెల్లెమ్మకి కూడా మూడు గ్యాస్ బండ్లు ఇస్తున్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వాన్ని గర్వంగా చెప్తా ఉన్నాం. అంటే పింఛన్లు పెంచుతా ఉన్నాం, పింఛన్లు పెంచాం. గ్యాస్ బండ్లు ఇస్తా ఉన్నాం, గ్యాస్ బండ్లు ఇచ్చాం. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి పేదవాడికి కడుపు నిండా అన్నం పెడతానన్నాం. ఇచ్చిన మాట ప్రకారం అన్నా క్యాంటీన్లు ఈ నియోజకవర్గంలో నాలుగు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి భోజనం పెడుతున్న ప్రభుత్వం కూడా ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాదు, గత ప్రభుత్వం చెప్పారు తల్లికి వందనం, అమ్మ ఒడి అప్పుడు పేరు, మేము ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి డబ్బులు ఇస్తామని చెప్పారు.
గెలిచిన తర్వాత తల్లికి ఒక బిడ్డకే అని చెప్పి మార్చారు. మరి మేం చెప్పాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికని ఎన్నికల ముందు చెప్పాం. మా మాట నమ్మి మీరందరూ ఓట్లేసి గెలిపించారు. గెలిచినాక ఎంతమంది పిల్లలుంటే అంతమందికి, ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు వేలు ఇస్తున్నాం, ముగ్గురు పిల్లలుంటే ముప్పై తొమ్మిది వేలు ఇస్తున్నాం, నలుగురు పిల్లలుంటే యాభై రెండు వేలు ఇస్తున్నాం, ఐదుగురు ఆరుగురు ఏడుగురు పిల్లలున్నా అందరికీ కూడా డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని గుర్తు చేస్తా ఉంది. ఇది వాస్తవం. పింఛన్లు పెంచాం, గ్యాస్ బండ్లు ఇస్తున్నాం, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాం, తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నాం. మళ్ళా ఈ నెల ఇవాళ ఒకటో తారీఖు ఆగస్టు ఒకటి, రేపు పదిహేనో తారీఖు నాడు ఆడవాళ్ళందరూ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సు ఎక్కితే ఆర్టీసీ బస్సు టిక్కెట్ కొనాల్సిన అవసరం లేదు. ఇది మహిళలకి మాత్రమే. ఆడవాళ్ళందరికీ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పాం. రేపు పదిహేనో తారీఖు తేదీ పెట్టాం, దాంట్లో రేపు అందరికీ ఇస్తున్నాం. రైతన్నలకి డబ్బులు అని చెప్పాం, రేపే బ్యాంకు ఖాతాల్లో రైతులందరికీ కూడా డబ్బులు ఇస్తున్నాం. ఇంకా మీకు ఇవ్వాల్సింది స్త్రీనిధి ఒకటి ఉంది, ఆడబిడ్డ నిధి. ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి అక్క చెల్లెమ్మకి డబ్బులు బ్యాంకులో వేస్తామని చెప్పాం. దాన్ని కూడా త్వరలోనే తేదీ ప్రకటించి మీ బ్యాంకు ఖాతాలో ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ఖచ్చితంగా చెప్పిన మాట ప్రకారం ఏసి తీరతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా మేము ఇచ్చినటువంటి హామీలు, మేము నెరవేరుస్తున్నటువంటి హామీలు. అలాగే నిరుద్యోగ భృతి చెప్పాం. చదువుకొని ఎవరైతే డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్నారో వాళ్ళకి ఉద్యోగం వచ్చే వరకు నెలకి మూడు వేల రూపాయలు ఇస్తా ఉన్నాం. దాన్ని కూడా త్వరలోనే నెరవేరుస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలామంది కొంతమంది మర్చిపోయి ఉండొచ్చు ఇచ్చినటువంటి హామీలు, కానీ మాకు గుర్తున్నాయి. చెప్పిన మేము మాకు గుర్తున్నాయి. ఇచ్చినటువంటి ప్రతి హామీ నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఇవాళ దాంట్లో భాగంగానే మీకు స్పౌస్ పెన్షన్ అని పెట్టాం. అంటే భార్యకి వెంటనే ఆటోమేటిక్గా ఎవరైతే భర్తకి వస్తూ ఉందో పింఛను, ఆయన దురదృష్టవశాత్తు చనిపోతే వెంటనే భర్త భార్యకి ట్రాన్స్ఫర్ అయ్యేటట్టుగా పెట్టి ఈరోజు ఈ ఇరవై ఒక్క డివిజన్లో నాలుగు వందల పదహారు మంది మా అక్క చెల్లెమ్మలకి పింఛన్లు మంజూరు చేశాం. ఈ నెల ఈ తేదీని మాత్రమే ఇక్కడికి పిలిచి డబ్బులు ఇస్తున్నాం మీకు. రేపటి నుంచి వచ్చే నెల నుంచి మీ ఇంటి దగ్గరికే ఉదయం ఆరు గంటలకే మా డివిజన్ పార్టీ నాయకులు మీ ఇంటి దగ్గరికి పింఛన్లు తీసుకొచ్చి మీకు ఉదయం ఆరు గంటలకే మీకు అప్పు చెప్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ శుభవార్త తెలియజేస్తాం. ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పేద వర్గాల కోసం, దళిత, ఎస్సీ, మైనార్టీ వర్గాల కోసం, మహిళల కోసం నిరంతరం కూడా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో అన్ని రకాలుగా తొలి సంవత్సరంలోనే నేను ఇన్ని పనులు చెప్పా, ఇన్ని పనులు చేశామని. ప్రతి నెల ఒకవైపు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. రెండు వందల నలభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇప్పటికీ అభివృద్ధి కార్యక్రమాలు ఈ పదమూడు నెలల్లో ఈ నియోజకవర్గాల్లో చేపట్టాం. రోడ్లు వేసాం, డ్రైన్లు బాగు చేసాం, కమ్యూనిటీ హాల్స్ కట్టాం, స్కూల్స్ డెవలప్ చేసాం, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు పెట్టాం. అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం నిరంతరం కూడా పనిచేస్తూ ఉంది, నిరంతరం కూడా పనిచేస్తూ ఉంది, మీకోసం పనిచేస్తూ ఉంది, పేద వర్గాల కోసం పనిచేస్తూ ఉంది, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉంది. మొన్న లాస్ట్ సంవత్సరం, పోయిన సంవత్సరం మనకి ఒక ఉపద్రవం వచ్చి పడింది, బుడమేరు పొంగి. ఎప్పుడూ లేదు. గత ఐదు సంవత్సరాలు మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి పట్టించుకోకపోవటం వల్ల ఆ నీళ్ళన్నీ, ఆ కాలువలన్నీ పూడుకుపోయి మొత్తం నీళ్ళు వచ్చి మన సింగనగరం మీద పడి ముఖ్యమంత్రి కానించి, మంత్రులు కానించి, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మా నాయకులు, పార్టీ నాయకులు, కార్పొరేటర్లు, నాయకులు అందరూ రోడ్ల మీద ఉండి ప్రజల కోసం పనిచేశాం. అన్ని రకాలుగా ఆదుకున్నాం. ఆఖరికి నష్టపోయిన వాళ్ళకి గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళకి పాతిక వేలు ఇచ్చాం, ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళకి పదిహేను వేలు ఇచ్చాం, బళ్ళు పోయిన వాళ్ళకి పదివేలు ఇచ్చాం. అనేక రకాలుగా సహాయం చేశాం. నిరంతరం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. మళ్ళా భవిష్యత్తులో మొన్న ఐదారు రోజులు వర్షం పడింది, ఇంకేముంది, బుడమేరు మళ్ళీ పొంగుతుందని చెప్పి రూమర్లు వచ్చినాయి. నేను మళ్ళీ మీకు చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి.
మనం భవిష్యత్తులో నేను బతికుండగా ఒక్క చుక్క నీరు కూడా మీకు చక్కనేను, మీ ఇల్లు మునగనీయను. ఇది రాసి పెట్టుకోండి. భవిష్యత్తులో బుడమేరు అనేది నీళ్లు మన సింగనగర్ వైపు చూడటానికి కూడా లేకుండా ముఖ్యమంత్రి గారితో మాట్లాడాం. నాలుగు వేల కోట్ల రూపాయలు దానికి కేటాయించాం. వెలగలేరు దగ్గర గేట్లు పెట్టాం. ఇక్కడ రావాల్సినటువంటి ఇటేపు మునగటానికి వచ్చే నీళ్ళన్నింటినీ కృష్ణానది వైపు తరలించాం. భవిష్యత్తులో జీవితకాలం మీరు కానీ నేను కానీ మన పిల్లల పిల్లలు ఎప్పుడు కూడా మొన్న జరిగినటువంటి వరదలు అనేది రేపు భవిష్యత్తులో చూడరు, అయిపోయినాయి. గత పాలకుల పాపం వల్ల మనం మునిగిపోయాం, ఇబ్బందులు వచ్చినాయి. ఆ ఇబ్బందులన్నీ అయిపోయినాయి. మళ్ళా ఇప్పుడు భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఎంత పెద్ద వరదలు, వానలు, తుఫాన్లు వచ్చినా మన సింగనగర్లో ఎటువంటి పరిస్థితుల్లో మన సెంట్రల్ నియోజకవర్గంలో ఒక్క చుక్క కూడా వాటరు నిలవకుండా చర్యలు చేపట్టామని తెలియజేస్తా ఉన్నాం. నిరంతరం పనిచేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. నిరంతరం మిమ్మల్ని కలిసినా కలవకపోయినా మీకోసం, ఈ నియోజకవర్గం కోసం, ఈ నియోజకవర్గంలో బడుగు, బలహీన, పేద, మైనార్టీ, దళిత, ఎస్సీ వర్గాల కోసం నిరంతరం కూడా ఆలోచనలు చేస్తూ ఉన్నాం. కాబట్టే మీరు ఎక్కడ పెట్టుకున్నా ఎక్కడ ఉన్నా పిలిచి మరీ పింఛన్లు ఇవాళ నాలుగు వందల పదహారు మందికి పిలిచి మరీ ఇక్కడ కూర్చోబెట్టి పింఛన్లు ఇస్తున్నామంటే మీరే అర్థం చేసుకోమని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి వచ్చే నెల నుంచి పింఛన్లు ఇంటి దగ్గర తీసుకొచ్చిస్తారు. ఆ పింఛన్లు మీరు ఎప్పటికప్పుడు మీరు తీసుకోండి. ఏదన్నా కనుక బై మిస్టేక్ ఎవరికైనా రాకపోతే సింగనగర్ కార్యాలయంలో, మా కార్యాలయంలో వచ్చి చెప్పండి. మీ వార్డు సచివాలయంలో వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. ఎప్పటికప్పుడు కంప్లైంట్ సెల్ పెట్టాం. ఆ కంప్లైంట్ ఈ నెల మాకు పింఛన్ రాలేదని ఎవరన్నా కనుక అంటే ఎందుకు రాలేదని వెంటనే మానిటరింగ్ చేసి ఆ తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మరింత బాధ్యతగా పనిచేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా చెల్లెలు మార్కెటింగ్ డైరెక్టరు సోదరి నాగమణి, అలాగే అరవై మూడవ డివిజను మా డివిజన్ కార్పొరేటర్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి లబ్బా దుర్గా, అలాగే అరవై ఏడు డివిజను కార్పొరేటర్గా ఉన్నటువంటి కంచి ధనశేఖరు, అలాగే మా డివిజను మా నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు మా చెల్లెలు దాసరి ఉదయశ్రీ, ఈ నియోజకవర్గ పార్టీ అబ్జర్వర్గా ఉన్నటువంటి నాగరాజు, ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి నవనీతం సాంబశివరావు, మాజీ ఫ్లోర్ లీడరు సోదరుడు ఎర్రబోతు రామ రమణరావు, అలాగే మా చెల్లెలు మా పాత యాభై రెండు ఇప్పుడు యాభై ఏడో డివిజన్ కార్పొరేటర్గా పనిచేసినటువంటి ఎర్రబోతు శ్రావణి, అట్లాగే సిడిఓ ఆఫీసర్ జగదీశ్వర్ గారు, అట్లాగే ఒకటో డివిజన్ డివిజను పార్టీ అధ్యక్షుడు మాకు అత్యంత ముఖ్యమైనటువంటి నాయకుడు మా సురేషు, అలాగే విజయకృష్ణ సూపర్ బజార్ చైర్మన్ మా సోదరుడు సురేషు, అలాగే ఈ డివిజన్ యాభై తొమ్మిదో డివిజను పార్టీ అధ్యక్షుడైనటువంటి బంగారు నాయుడు, అలాగే బూదాల సురేష్ సెక్రటరీ, అట్లాగే మా రాష్ట్ర మా నియోజక ఎన్టీఆర్ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మా సోదరుడు మరకా శ్రీనివాసరావు యాదవ్, అట్లాగే వాంబే కాలనీ నుంచి డివిజన్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మల్లేశ్వరరావు, డివిజన్ అధ్యక్షుడు సూరి, ఇంకా మిగిలినటువంటి నాయకులు, ఇక్కడ విచ్చేసిన నాయకులు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో కూడా మీకు అన్ని రకాలుగా అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ పింఛన్లు తీసుకుంటున్న మా చెల్లెళ్ళ మక్కలకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఇక మన దా నేను ఇక్కడే ఇక్కడే ఉండండి, ఇక్కడే వెళ్ళవాలి వెళ్దు కదా. కొంచెం వెనక జరగమ్మా, కొంచెం వెనక జరగండి, చూసుకో, లెక్క పట్టుకోండి, తీసుకోమ్మా, లెక్క లెక్క పెట్టుకోమ్మా, డబ్బులు డబ్బులు కూడా దగ్గర పెట్టుకోమ్మా, డబ్బులు లెక్క పెట్టుకో. మీరు ఇక్కడ రావాల్సింది మళ్ళా అమ్మా, రాకపోతే మీరు మా వాళ్ళకి చెప్పండి.
జిందాబాద్ ఎమ్మెల్యే గారు, జిందాబాద్ ఎమ్మెల్యే గారు కేసీఆర్ గారు.
ఇదిగో పట్టుకో. నియోజకవర్గంలో నేను శాసనసభ్యుడిగా ఎన్నికైనాక, పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని శివనాథ్ చిన్ని ఎన్నికైనాక, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక ప్రతి నెల ఒక పండగ వాతావరణంలో వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పింఛన్లు పంపిణీ ఒకటో తారీఖు ఉదయమే ఆరు గంటలకే మా డివిజన్ నాయకత్వం ఎవరైతే డివిజన్ ప్రెసిడెంట్ కానీ, మహిళల అనుబంధ సంస్థల్లో అధ్యక్షులు కానీ అందరూ కూడా ఇల్లింటికి వెళ్ళి వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పింఛన్లు అందజేయటం అనేది ప్రతి నెల ఒక పండగ. ఒకటో తారీఖు ఒకటో తారీఖు కనుక ఆదివారం వస్తే ముందు రోజే శనివారం నాడే పింఛను కార్యక్రమం చేపట్టి ఇంటింటికి తీసుకెళ్లి పింఛన్లు ఇస్తున్న ప్రభుత్వం ఒక్క ఈ ప్రభుత్వం తప్పితే ఎప్పుడు కూడా చరిత్రలో లేదు. దేశవ్యాప్తంగా చూసుకుంటే నాలుగు వేలు పింఛనిచ్చే రాష్ట్రం ఏది కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ ఒకటే. మన రాష్ట్రంలో అనేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదవాళ్ళకి ఇచ్చిన మాటకి కట్టుబడి నిలబడి ఇవాళ పింఛన్లు గెలవ గెలిచిన మరుసటి రోజు నుంచే ఇస్తున్నటువంటి ప్రభుత్వం చంద్రబాబు ప్రభుత్వం. ఏప్రిల్ నెల నుంచే పింఛన్లు పెంచాం. వికలాంగులకి మూడు వేలు పింఛను ఆరు వేల రూపాయలు చేసాం. ఆరు వేల రూపాయలు వికలాంగులకి దేశంలో ఎక్కడా కూడా పింఛన్లు లేవు. బెడ్ రీడెను కిడ్నీ పేషెంట్లు ఎవరినుంటే పదివేలు ఇస్తున్నాం. తలసీమియా పేషెంట్లు ఏమంటే పదిహేను వేలు ఇస్తున్నాం. ఈ విధంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మహిళలకి గ్యాస్ బండ్లు కానీ, తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పదమూడు వేల రూపాయల డబ్బులు కానీ, అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి డబ్బులు కానీ, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఇన్ని కష్టాలు, ఇబ్బందులు, సమస్యలు ఉన్నా పేదవాళ్ల కోసం, పేదవాళ్ళకి ఇచ్చిన మాట కోసం నిలబడి పనిచేస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని గర్వంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఆగస్టు ఒకటో తారీఖు ప్రతి నెల కొత్త పింఛన్లు ఇస్తున్నట్టే నాలుగు వందల పదహారు మందికి ఈరోజు ఇక్కడ మొదటి నియామక పత్రాలు అందజేశాం. ఇంటింటికి వెళ్ళి పింఛన్లు ఇస్తున్నాం. ఎవరైతే భర్త చనిపోయి దుఃఖంలో ఉన్నారో వాళ్ళకి ఆర్థికంగా ఆదుకునేదానికి నాలుగు వేల రూపాయలు స్పౌస్ పెన్షన్ కింద నాలుగు వేల రూపాయలు మంజూరు చేశాం. భవిష్యత్తులో కూడా జవాబుదారితనంగా ఉంటాం. ఈ నెల ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి మహిళలు ఎక్కడికి వెళ్ళాలన్నా బస్సులో ప్రయాణం చేస్తే టిక్కెట్ కొనాల్సిన పని లేదు. అట్లాగే శ్రీనిధి పేరుతో డబ్బులు కూడా త్వరలో తేదీని అనౌన్స్ చేస్తూ ఉన్నాం. ప్రతి మహిళకి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చాం. ఇచ్చిన మాట గుర్తుంది, ఖచ్చితంగా దాన్ని కూడా అమలు చేస్తామని తెలియజేసుకుంటూ పేదలకి సేవ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. తెలుగుదేశం పార్టీలో అధికారం అనేది ఒక అహంకారంగా కాకుండా అధికారం అనేది ఒక బాధ్యతగా తీసుకొని మా శ్రేణులన్నీ నేను శాసనసభ్యుడిగా, అలాగే పార్లమెంట్ సభ్యుడిగా, ముఖ్యమంత్రిగా అందరం కూడా పనిచేస్తాం తెలియజేసుకుంటూ పింఛన్లు పొందిన మా అక్క చెల్లెమ్మలకు శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తాం.
అంటే ఇవాళ జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని, ఇవాళ తల్లికి వందనం, ఇవాళ ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చాం, పింఛన్లు పెంచాం, రెండు వందల పింఛన్లు నాలుగు వేలు చేసాం. ఇవన్నీ చూసి డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏదో జరిగింది జరగలేదని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. సూపర్ సిక్స్లో ఒక్క హామీని కూడా ఈ ప్రభుత్వం అమలు చేయలేదు అని అంటా ఉన్నాడు. నేనేమంటున్నా, నాలుగు వేలు పింఛను ఇచ్చింది నీకు కనబడతలేదా? ఆరు వేలు పింఛన్లు ఇచ్చేది కనబడతలేదా? తల్లికి వందనం పేరు మీద ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి డబ్బులు ఇచ్చింది కనబడతలేదా? నువ్వు ఎన్నికల ముందు చెప్పావు రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చినాక అమ్మఒడి పేరు మీద ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు డబ్బులు ఇస్తా ఉన్నావు. ఎక్కడిచ్చావు? బిడ్డ తల్లికి ఒక బిడ్డకి మాత్రమే ఇచ్చావు. ఇవాళ రాష్ట్రంలో ఏ మూలకి including Y S Y S R Congress party పులివెందుల్లో నీ బంధువులను అడుగు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి డబ్బులు వచ్చినాయా లేదా? నా ముందు కాదు, మీడియాని తీసుకెళ్ళి అడుగు, నువ్వే అడుగు. కాబట్టి ఇవాళ ఫ్యాక్షన్ పాలిటిక్స్ అనేది మాకు అవసరం లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మాకు అలవాటు లేదు, మాకు అవసరం లేదు. నన్ను చంపటానికి ప్రయత్నం చేసినటువంటి మాచర్ల అలాగే గుడివాడ నియోజకవర్గంలో వాళ్ళ మీద మేమేం చర్యలు తీసుకోవాలి? చట్టపరంగా వాళ్ళు చేసిన తప్పులకి కేసులు పెట్టారు పోలీసులు, చట్టం కోర్టు నమ్మింది, వాళ్ళకి రిమాండ్లు వేస్తున్నారు తప్పితే ఏ రోజు కూడా అలాంటిది లేదు. ఒకవేళ అలాంటిది కనుక చేయదలుచుకుంటే ఎవరు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మిగలరు, మాట్లాడేవాళ్ళు కూడా ఉండరు. కాబట్టి అలాంటి అవసరం లేదు. అలాంటిది మేము ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్తాం, చట్ట పరిధిలో మేము మాట్లాడతాం, చట్ట పరిధిలో ఉంటాం, చట్టాన్ని అమలు చేస్తాం.